అక్క అక్క
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే జన, ఏమిటి భూమదురుతోంది? బూర జన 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 జన
జన జన జన.
పప్పీ జన పప్పీ జన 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 రా రాన్న జన. హుహో, ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏక బావలేవలేదా?
లేదు, వీడు మనిషి ఎత్తుగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేసావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జనజనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జనజన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటిది?
దగ్గరికి రండి.
జన జన జన.
మహామాంత్రికుణ్ణి, నా వల్లే కాని పని ఆ మరమనిషి వల్ల ఎలా అవుతుందిరా?
అవుతుందో కాదో ఆ సైంటిస్ట్ గారు ఆలోచించి చెప్తా అన్నాడుగా, ఊరికే తొందరపడతావు ఎందుకు?
Coffee coffee coffee
Coffee coffee అని కాకిలా రవకరా, అక్కడ పెట్టరా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఓకే.
తద్ధిత.
కోపగించ గురువా, అదే మరమనిషి.
సైంటిస్ట్ మోసగాడురా, మనిషికి ఈ విధంగా కవచాలు తొడిగాడురా.
స్టూపిడ్.
అంటే బుద్ధి లేని వేధవా అని అర్థం గురువా.
తద్ధిత. శిశువా, ఈ మరమనిషి ఆ ఘటోత్కచుణ్ణి చంపగలడని ఆశగా ఉందిరా.
కోటేశ్వరరావు తట్టా తమ్ములతో వచ్చేసాడు. నేను సీన్ మొదలెడతాను, నువ్వు యాక్టింగ్ మొదలెట్టే.
ఓకే గురు.
నా వల్ల కాదు, నేను బాగు చేయడం నా వల్ల కాదు. వెంటనే అమెరికాకు ఎస్టీడీ ఫోన్ కొట్టి మీ నాన్నకి విషయం కంప్లైంట్ చేస్తాను. ఆయన ఇష్టం, తర్వాత నీ కర్మ.
నేను చెప్పేది కొంచెం వినండి.
వినను వినను. నువ్వు చెప్పేది నేను, నేను చెప్పేది నువ్వు, మన వినడం, మనం చెప్పేది ఇతరులు. ఇత అరే సరిగ్గా టైంకి వచ్చారు కోటేశ్వరరావు. మీరు పెద్ద మనిషే కదా, నేను ఒక విషయం అడుగుతాను, మీరు పెద్ద మనిషిలాగా సమాధానం చెప్పండి. ఈయన్ని వీళ్ళ నాన్నగారు ఈ ఊరికి ఎందుకు పంపించారు కదా? ఆ ఫ్యాక్టరీ కాగితాల మీద గీసేసి ఈ ఊళ్ళో ఎవడో దరిద్రుడు కూతురంట, దాన్ని పెళ్లి చేసుకుంటాట. లవ్ అంట, లవ్ లవ్ అండి.
ఫోన్లేండి గురుగారు, ఏదో నాలాంటి అందమైన ఫేస్ దొరుకుంటది, చూసి మొత్తాడు పడిపోయి ఉంటాడు.
వెధవందం ఎవడికి కావాలయ్యా? అసలు పిల్లెవరు, కులం ఏమిటి, గోత్రం ఏమిటి, తండ్రి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్రంట్ గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కావాలి కదా.
అబే అయ్యేం అక్కర్లేదండి.
నువ్వేం పెద్ద మనిషి అయ్యా? ఒకవేళ మీ అమ్మాయి ఏ బస్ స్టాండ్ లో ఏ మూటలు మోసేవాడిని ప్రేమించింది అనుకో, నువ్వు ఒప్పుకుంటావా?
చవరకొండ, మా అమ్మాయిదేమి ఈ లెవెల్ కాదు, కో కో కోటీశ్వర లెవెల్. మీ అమెరికా బాబే మా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
ఏంటి, రాణి నీ కూతురా?
చందమామ లాంటి ఈ మో మో మొఖం చూస్తుంటే తెలవట్లా, తండ్రి పోలికలేండి.
చందమామలా ఉంటే తెలిసి ఉండేది, కానీ పేడ ముద్దలా ఉందే, తెలిసి ఉండదు.
నువ్వు నోర్మిరా, కాచిన తాటిపండు మొఖం వేసుకున్నావు.
సరే.
ఆపండి మీ గోల. అసలు మొత్తం నీకున్న ఆస్తి ఎంతయ్యా?
వంద ఎకరాలు.
అమెరికాలో వాళ్ళ నాన్నగారి బాత్రూమ్ పొడవెంతో తెలుసా?
ఎంత ఉంటది?
నూట యాభై ఎకరాలు. వెళ్ళి నీ బాత్రూమ్ లెవెల్ కళ్ళు నువ్వు చూసుకో.
ఆహా, మరి నేను రాని జీవితాంతం ట్రంకు పెట్టే తలగడ దిండ్లు అంటి పెట్టుకుంటామని మాటిచ్చుకున్నామే.
ఇక నా వల్ల కాదు, వెంటనే మీ నాన్నగారికి ఫోన్ చేసి విషయం చెప్పేస్తానంతే.
సార్ సార్ సార్, ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే నన్ను ఏకే ఫార్టీ సెవెన్ గన్తో కాల్ చేస్తారు.
నేను చెప్పకపోతే ఏకే ఫిఫ్టీ ఎయిట్ పెట్టి నన్ను కాల్ చేస్తాడయ్యా.
ఎలాగైనా మీరే మేనేజ్ చేయాలి.
మీ నాన్నగారు లేకుండా పెళ్లి చేస్తే ఎలాగా?
ఉందండి, మనం చేసేది మంచి పని అయినప్పుడు చా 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 చెప్పకపోయినా పర్వాలేదు. చూడండి, ఏ గుళ్ళోకో తీసుకెళ్లి పవిత్రంగా తాళి కట్టించేస్తాం. ఆ తర్వాత నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళ నాన్నగారి కాళ్ళ మీద పడి చా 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 క్షమాపణ కోరుకుంటాను. సరేనా?
సరే, పెళ్ళైన తర్వాత ఏం జరిగినా బాధ్యత మాత్రం నీదేనయ్యా. తాంబూలాలు
పట్టుకోండి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్దేవేంద్రియే ప్రతిష్టతి.
పున్నమి గెస్ట్ హౌస్. ఇక్కడ కూర్చుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ గెస్ట్ హౌస్ ముందు నాకు నచ్చాలి, చూసొస్తా. Excuse me.
Yes yes yes.
అమ్మో దయ్యం దయ్యం, అమ్మో రే దయ్యరా, ఇది దయ్యరా.
దెయ్యమా?
ఏమైందిరా?
ఏమైందిరా?
ఏంట్రా?
దయ్యరా లోపల.
ఎక్కడ? ఏ దేం లేదేం లేదురా, గెస్ట్ హౌస్ లో దెయ్యం ఏంటి?
రాను రాను, వద్దురా.
రారా.
వీడెవడు దెయ్యం అంటున్నాడు, వాడే దెయ్యంలా ఉన్నాడు.
ఎక్కడ్రా?
ఏమండి వాడేంటి నన్ను దెయ్యం దెయ్యం అని పారిపోయాడు?
ఇతన్ని చూసా. ఏంటోనండి, బయలుదేరిన దగ్గర నుంచి మీలాంటి పర్సనాలిటీని ఎవరిని చూసినా దెయ్యం దెయ్యం అని అరుస్తున్నాడు. మనుషులు పోలిన మనుషులు ఉంటారంటే కూడా వినట్లేదు.
నా పర్సనాలిటీలో లోపం ఏమైనా ఉందా?
నేనున్నానుగా, భయపడకు.
కాళ్ళు ముందుకే ఉన్నాయి కదా. ఆరుగురు ఉన్నారు, ఆరు రూములు కావాలా?
మూడు రూములు కావాలి.
ఓహో, మ్యాటర్ అర్థమైంది. సచిన్
సచినా ఆయన కూడా గెస్ట్ హౌస్ లో దిగాడా?
ఇప్పుడు వస్తాడు, ఆటోగ్రాఫ్లు తీసుకుందరు కానీ.
నిజంగానా?
ఒరేయ్
ఎవరు అడ్డొచ్చినా నిన్ను వదిలిపెట్టాను. నా మాట విని లొంగిపో. ఏయ్ లొంగిపో, ఆగాదు. నా మాట విని లొంగిపో. ఈ పూట ఎరగదీస్తానంతే. నాకంటే హైట్ ఎక్కువని, నాకంటే గ్లామర్ ఎక్కువని పొగరా, నిన్ను వదిలిపెట్టనే.
ఒరే హిప్పోపోటమస్ రారా.
మంచి మూలంలో డిస్టర్బ్ చేస్తాడు చూడే.
వీడా?
బ్యాటింగ్ మ్యాన్ చేస్తాడు.
ఏం సార్ మంచి పనిలో ఉంటే మూడో చేస్తున్నారు.
టాయిలెట్లో ఉన్నావా? సర్లే కానీ వీళ్ళని తీసుకెళ్ళి రూములు చూపించు.
రండి.
ఏ సచిన్.
వీళ్ళెవరు వేడిగా ఉన్నారు. మా బాస్.
ఎంజాయ్ చేద్దాం.
వాళ్ళు వేరు, ఈయన వేరు.
నీకు ఫిగరే.